మంగళ కందిపప్పు కష్టాలకు చెక్. ఇక పుష్కలంగా రేషన్ షాపులో కందిపప్పు ఉండేలా చర్యలు. మనకు చూసుకున్నట్లయితే రేషన్ ద్వారా ఇప్పటి వరకు అరకొరగా సరఫరా అవుతున్న కందిపప్పును ఇకపై పూర్తి స్థాయిలో పంపిణీ చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా కందుల్ని భారీగా సేకరించేందుకు కసరత్తు చేస్తుంది. రైతుల నుంచి నేరుగా రైతు భరోసా కేంద్రాల ద్వారా పంట ఉత్పత్తులను సేకరించేలా ప్రణాళిక రూపొందించింది. ఈ మేరకు జిల్లాల కలెక్టరేట్లతో పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు కూడా ఇటీవల సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా కందులు పండించినప్పుడు ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేసి వాటిని ప్రాసెస్ చేసి రేషన్ కార్డుదారులకు అందరికీ పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగింది. సో అందువల్ల చూసుకున్నట్లయితే రేషన్ పంపిణీలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సంక్రాంతి తర్వాత కొనుగోలు ప్రక్రియ జరుగుతుంది కాబట్టి వచ్చే నెల నుంచి పూర్తి స్థాయిలో పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే ఫిబ్రవరి నెల రేషన్కు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా కందిపప్పు అందేలాగా చర్యలు అయితే తీసుకుంటుంది ప్రభుత్వం. సో ఇదో గుడ్ న్యూస్, ఎందుకంటే బయట చాలా రేట్ ఎక్కువగా ఉంది, ఇక్కడైతే సబ్సిడీ మీద 67 రూపాయలకైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది రేషన్ పంపిణీలో ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.